పితా, పుత్ర, పవిత్రాత్మనామమున ఆమేన్. జీవనాధారం పునీత అంతోని, ఆంటోనీస్ బ్రెడ్. ఆధ్యాత్మిక లౌకిక అవసరాలను తీర్చడంలో పునీత అంతోని వారు జోజప్ప గారితో పోల్చవచ్చు. పోగొట్టుకున్న వస్తువులను తిరిగి పొందేటట్లు చేసే ప్రత్యేక గుణం కలిగినవారు. ఆకలి బాధను తీర్చు ఆపద్బాంధవుడు. పేదవాడి గుండె లోతుల్లో అణగారిన అశ్రువులను, కాలం చెడి కడుపు కాలే బతుకుల్లో అమృతవర్షం కురిపించి ఆకలి తీర్చే ఆదర్శమూర్తి పునీత అంతోనివారు. పేదల ఆకలి తీర్చడానికి ఈ పవిత్రుని స్వరూపం ఇరువైపులా రెండు పెట్టెలను అమర్చాలి. ఓవైపున కోరికలను కాగితంపై రాసి అందులో వేయాలి. మరోవైపున వ్యక్తి కోరిన కోరిక తీరనిచో పేదల సహాయార్థం కొన్ని రొట్టెలను వేయాలి. ఇవి బీదలకు పంచిపెట్టాలి. ఈ విధంగా ఆ రొట్టెలు పేదల బతుకులకు జీవనాధారం అవుతాయి. ఈ పవిత్ర కార్యాన్ని పద్దెనిమిది వందల తొంభైలో తులోన్ అను ప్రాంతంలో ప్రారంభమైంది. దీన్ని విల్బోఫెర్ శంకుస్థాపన చేశారు. నాడు దాదాపు రెండు లక్షల రూపాయలు కృతజ్ఞతా సమర్పణ పెట్టెలో భక్తులు వేసినట్లు చరిత్ర చెబుతోంది. భక్తులు తమ ప్రేమ వాత్సల్యంతో ఇచ్చిన సమర్పణతో భక్తుల సౌకర్యార్థం అక్కడి దేవాలయాన్ని అతి సుందరంగా నిర్మించారు. పేద సాధలకు సాయం అందించి ఆదుకున్నారు. నాటి నుండి పైన వివరించిన పద్ధతిని ఆరంభించారు. విల్బోఫెర్ అనే ఆమెకు తులోన్ పట్టణంలో ఒక దుకాణం కలదు. ఒకరోజు ఉదయం యథావిధిగా తమ వ్యాపారం చేసుకోవడానికి వెళ్ళింది. తాళం చెవితో తాళం చే తీయడంలో విఫలమైంది. తాళాలు బాగు చేయించేవాడిని పిలిచి చూపింది. కానీ ప్రయోజనం లేకపోయింది. చివరికి పగలగొట్టాలని ప్రయత్నం చేశారు. ఈ లోపుగా ఆమె పునీత అంతోని వారిని మనస్సునందు వేడుకొంది. ఈ తాళం పాడు కాకుండా వచ్చినట్లయితే పేదలకు రొట్టెలు పంచిపెడతాను అని ప్రతిజ్ఞ చేసుకుంది. ఆ ధైర్యంతో మరోసారి తాళాలను బాగు చేసేవాడిని ప్రయత్నించమని కోరింది. ఆమె కోరిక ప్రకారం ఆశ్చర్యంగా తాళం ఊడి తలుపులు తెరచుకున్నాయి. ఈ ఉదంతం ఆ పట్టణమంతా పాకింది. ఆమె ప్రతిజ్ఞ ప్రకారం పేదలకు రొట్టెలను పంచిపెట్టింది. ఈ విధంగా ఈ పవిత్ర కార్యం అమల్లోకి వచ్చింది. నాటి నుండి నేటికిని ఈ పద్ధతిని అవలంబిస్తూ ఎన్నో మేలులు ప్రజలు పొందుతున్నారు. కనుక మన అవసరాలలో ప్రభువుకు మనసారా మన మనవుల్ని అందించమని పునీత అంతోని వారిని వేడుకొందాం. వీరి ప్రార్థనా సహాయం వల్ల పేదలకు ఆహారం లభించి వారి జీవనాధారంగా నిలిచే భాగ్యం కలుగుతోంది. ఈ విధంగా పరోక్షంగా బీదల బతుకు బతుకులను సేద తీర్చిన వారమవుతాం.
దీంతో పాటు నా జీవితంలో జరిగిన కొన్ని అద్భుతాలు పునీత అంతోని వారి వేడుదల ద్వారా మీకు పం మీతో పంచుకోవాలని ఆశిస్తున్నాను. ముఖ్యంగా ఒకసారి నేను స్కూల్ చెప్తున్న సందర్భంలో స్కూల్ తాళాలు పోవడం జరిగింది. కాకపోతే అవి ఎలా పోయాయి, ఎవరు తీసుకెళ్లారన్న విషయం నాకు తెలియలేదు. కానీ మూడు రోజులు అలాగే వెయిట్ చేశాను. మూడో రోజు అసలు నేను ఊహించని వ్యక్తి వాటిని తీసుకెళ్ళడం, అవి తెచ్చి నాకు ఇవ్వడం జరిగింది. అది కూడా పోయిన తర్వాత మా చిన్నమ్మ చెప్పడం వల్ల నేను పునీత అంతోని వారికి ప్రార్థన చేయడం అనేది జరిగింది. అదేవిధంగా మా ఫ్రెండ్ ఒకరు బెంగళూరులో ఉంటుండగా తన యొక్క బైక్ కీస్ పోయినని చాలా టెన్షన్గా ఫీల్ అయ్యాడు. ఆ టైంలో పునీత అంతోని వారికి ప్రేయర్ చేయమని చెప్పాను. తను ఒక హైందవ సోదరుడు. బట్ తను చెప్పాడు, నేను వెతికాను, నాకు దొరకలేదు మేడం అనేసి. కానీ నేను చెప్పాను, నేను ప్రేయర్ చేస్తాను, మీరు ఖచ్చితంగా దొరుకుతాయి, మీరు సెర్చ్ చేయండి, మీరేం దిగులు పడద్దు అని చెప్పి ప్రేయర్ చేయడం చేశాను. ప్రేయర్ చేసిన తర్వాత మరలా ఒక అర్ధ గంటకు కాల్ చేసి అడగడం జరిగింది. అప్పుడు చెప్పాడు, అవి తన బైక్ పక్కన ఉండే వేరే బైక్ సంచిలో ఉన్నట్టుగా తను కనుగొన్నట్టు చెప్పడం జరిగింది. అదేవిధంగా నేను ఒకసారి నేను వెళ్తూ ఉండగా మా ఫ్రెండ్స్ ఎవరైనా ఏదైనా వస్తువులు పోయినాయన్నా కానీ నేను వారికి చెప్పేదాన్ని, ఇలా అంతని వారి పేరు మీద ప్రార్థన చేస్తే దొరుకుతాయని. వీటన్నింటికంటే కూడా ఒక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే మొబైల్స్, మా యొక్క మొబైల్ పోవడం అనేది జరిగింది. అది సుమారు డెబ్బై వేల వరకు ఉంటుంది. అది ఎవరో పిల్లలు దొంగిలించారు. అది దొంగిలించిన తర్వాత పోలీస్ కంప్లైంట్ ఇచ్చేందుకు స్టేషన్కి వెళ్ళాను. స్టేషన్కి వెళ్ళిన తర్వాత కంప్లైంట్ ఇస్తే వాళ్ళు తీసుకోలేదు. వాళ్ళు కొద్దిగా వెయిట్ చేయమని, ఐడియా ఉంటుందేమో, ఎవరన్నా తీసుంటారేమో కనుక్కోండి అనేసి చెప్పడం జరిగింది. కాకపోతే పదహైదు రోజులు వెయిట్ చేశాను, కానీ ఇంకా దొరకలేదు. ఒకవేళ అది ఎక్కడైనా పడిపోయిందేమో, ఇంకా దొరుకుతుందో లేదో అన్న ఉద్దేశంతో దాన్ని కేసు ఫైల్ చేయడం జరిగింది. కాకపోతే అది దొరికే ముందు రోజు అందరం కూడా కూర్చొని పునీత అంతోని వారికి ప్రార్థన చేయడం జరిగింది, ఆ సెల్ ఎక్కడ పోయినా కూడా దొరకాలి అనేసి. కానీ ఆశ్చర్యంగా ఉదయాన్నే చూడగా మా యొక్క ఆటో పౌచ్లో అది ఉండడం, మా తల్లిగారికి అది చేతికి దొరకడం అనేది జరిగింది. నిజంగా ఇదైతే చాలా అద్భుతమైన విషయము. ఇది అసలు గొప్ప మిరాకల్ నా జీవితంలో అని నేను చెప్పగలను. ఎందుకంటే అది పోయింది, కనీసం ఆలోచన లేదు. ఆల్రెడీ కొంతమంది క్లూ ఇచ్చారు, పలానా వాళ్ళు తీసుకొని ఉంటారు, పిల్లలు తెలుసో తెలియకో అనేసి.
కాకపోతే తీసుకుని ఉంటే వాళ్ళు తెచ్చిస్తారు కదా, లేకపోతే పెద్దవాళ్ళనే తెచ్చిస్తారన్న ఆలోచనలో అపోహలో ఉండినాం. కాకపోతే అది తెచ్చివ్వలేదు. బట్ ఎప్పుడైతే అంతోని వారికి మొరపెట్టి ఇది దొరికేలా చేయి స్వామి అనేసి ప్రార్థన చేస్తున్నామో ఆ క్షణాన్ని మరుసటి రోజే అది ఎక్కడైతే ఉండిందో అక్కడే అదే పౌచ్లో అది ఉండడం, మా తల్లి వెళ్ళి చేయిపెట్టి అదే ఆశతో దాన్ని దొరికించుకోవడం అనేది నిజంగా చాలా అద్భుతం అనిపించింది. కాబట్టి ప్రేర ప్రియులారా, మీకు అందరికీ నేను చెప్పేది ఏంటంటే, పునీత అంతోని వారి వేడుదల ద్వారా మీరు ఏదైనా వస్తువులను కోల్పోయినా లేదా మీ వస్తువులు ఏమైనా దొంగిలింపబడి ఉంటే మీరు ప్రార్థన చేసినట్లయితే ఖచ్చితంగా అవి దొరుకుతాయి. ఒక నమ్మకం, ఒక విశ్వాసంతో ఆయన ప్రార్థనా సహకారాన్ని అడగండి. మీరు ఏదైతే కోల్పోయి ఉంటున్నారో వాటిని తప్పక పొందుతామన్న నమ్మకంతో మీరు ప్రార్థించినట్లయితే ఖచ్చితంగా దొరుకుతాయి. దేవుడి యొక్క చిన్న సాక్ష్యాన్ని ఆశీర్వదించుదురుగాక. ఆమేన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.